సో మనకు ఎటువంటి ఇబ్బంది కలిగినా, మనలో ఎటువంటి ఒక ఒక డెసిషన్ తీసుకున్నాము అంటే మనం అన్- మనకు ఒకటి ఒకటి చేయాలనిపించింది, మరి అది కరెక్టా రాంగా, ఇన్నర్ ఏం చెబుతుంది, ఇన్నర్ ఏం చెబితే అది చేస్తాను అని ఒక ప్రశ్న వచ్చినా చాలు, ఆ ఇన్నర్ మనల్ని న- నడిపిస్తుంది. కంప్లైంట్ వచ్చింది మనలో, కం చిరాకు వచ్చింది, ఆ చిరాకు లోబడి కంప్లైంట్కు లోబడి మనం ఉండకుండా ఈ సమయానికి ఇన్నర్ ఏమంటుంది, అంతరాత్మ ఏం చెప్తుంది, ఇప్పుడు ఏం చేయాలి, ఓకే, ఏది చేస్తే మనకు ప్రశాంతంగా ఉంటుందో అదే అంతరాత్మ బోధ. మనసుకు లోబడి చేస్తే అంత అశాంతిమయమవుతుంది, ఇంకా అలజడి పెరుగుతుంది. సో ధ్యానం ఉన్నది మనలో ఎరుక పెంచుకోవడానికి, ప్రతిరోజు మనం ఎరుకతో జీవించడానికి. ఏ పరిస్థితి వచ్చినా మనకు మనం ప్రశ్న వేసుకోవాలి. మనం ఏదైనా నిర్ణయం తీసుకునే ముందైనా ఇది చేయాలా అది చేయాలా అని మనలో ప్రశ్న వచ్చినప్పుడు మన ఇన్నర్ని మనం అడగాలి. ఇన్నర్ ఏమంటుంది, ఈ పరిస్థితికి నేను ఎలా స్పందించాలి, ఏం చేయాలి, ఇన్నర్ ఏమంటుంది అనేది మనం ఎప్పుడు మనలో ప్రశ్న రావాలి. మనసుకు లోబడి నిర్ణయం తీసుకోకుండా ఇన్నర్ ఏమంటుంది. సో ఎప్పుడైతే ఇలా ప్రతిసారి మనం మన అంతరాత్మపై ఆధారపడతామో, అంతరాత్మ చెప్పిందే వింటామో, ఫాలో అవుతామో, జీవితం అంత అద్భుతంగా ఉంటుంది, అంత సరిగ్గా ఉంటుంది, అంత ప్రశాంతంగా ఉంటుంది, అంత ఆనందమయంగా ఉంటుంది, అంత సంతృప్తిగా ఉంటుంది.
Okay friends.